నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. నా వీడియోలు మా టీం ఎప్పటికప్పుడు మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. ప్రతి వీడియోలో అడిగినట్టుగానే ఈ వీడియోలో కూడా ఒక చిన్న ప్రశ్నతోటి మీ అభిప్రాయం తెలుసుకుని అసలు పాయింట్లోకి పెడతాను. అయితే ఈ మధ్య నేను అడిగే ప్రశ్నలు చాలా తేలిగ్గా ఉంటున్నాయని, చాలా సింపుల్ ఆన్సర్స్ ఉంటున్నాయని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి. కాబట్టి కొంచెం పందా మార్చి కొంచెం డిఫికల్ట్గా కాస్త విచిత్రమైనటువంటి రీతిలో ఉండేటటువంటి ప్రశ్నని ఈరోజు నేను మీకు ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఏపీ ప్రభుత్వం సంక్రాంతికి ఒక శుభవార్త వినిపించబోతోంది అనేటటువంటి ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో ఎలాంటి శుభవార్తను మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? దేన్ని మీరు శుభవార్తగా పరిగణిస్తారు? ఎస్, ఇది చాలా తేలికైన ప్రశ్నగా చూడటానికి లేదు, ఇందులో చాలా లోతులున్నాయి. మీ అభిప్రాయాన్ని బలంగా తెలుసుకునే ప్రయత్నం కోసమే ఈ ప్రశ్న నేను ఇచ్చాను అనమాట. సో కాబట్టి నిర్భ్యంతరంగా, నిర్మోహమాటంగా మీ అభిప్రాయం ఏదున్నా సరే దేన్ని మీరు శుభవార్తగా చూస్తారు అనే దాన్ని నా కింద కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే కొంతమంది కోసం అని చెప్పేసి కొన్ని సింపుల్ ఆన్సర్స్ కూడా ఇచ్చాను. ఆప్షన్ ఏ, నామినేటెడ్ పదవులను శుభవార్తగా చూస్తాం. ఆప్షన్ బి, మంత్రివర్గ విస్తరణ జరిగితే శుభవార్తగా పరిగణిస్తాం. ఆప్షన్ సి, కొన్ని కీలక అరెస్టులు జరిగితే వాటిని మేము శుభవార్తగా అంగీకరిస్తాం. సో ఆన్సర్లు కూడా ఇచ్చేసాను. మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు క్లియర్గా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నా టాపిక్ మూడు ముక్కల్లో చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే పెద్ద సీరియస్ మ్యాటర్ ఏం కాదు, కానీ ఒక చిన్న హోప్ ఇచ్చేలాగా, ఒక చిన్న ఆశను రగిలించేలాగా ఉన్నటువంటి అంశం అన్నమాట. ఏంటయ్యా అంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా విషయాల్లో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కదా. ఎందుకో వాళ్ళ టైం ఈ మధ్య కాస్త అద్భుతంగా ఉన్నట్టు కనిపిస్తోంది. కొన్ని కొన్ని పనులు అనుకోగానే, దేవుణ్ణి మొక్కుకోగానే టక్కుని జరిగిపోతున్నాయి. అందుకు ఉదాహరణగా ఈరోజు రెండు విషయాలను మనం చూడొచ్చు. అందుట్లో నంబర్ 1, Ponnavolu Sudhakar Reddy మీద ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు పేకల దాకా కోపం ఉంది. అది chandrababu నాయుడు అరెస్టు విషయంలో జరిగినటువంటి కొంత తంతు వల్ల కావచ్చు, ఆ సందర్భంగా పెట్టినటువంటి కొన్ని ప్రెస్ మీట్ల వల్ల కావచ్చు, ప్రతిదానికి ఎగేసుకుంటూ వచ్చేసి తెలుగుదేశం పార్టీని, కూటమిని బద్నాం చేస్తూ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ల వల్ల కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల కావచ్చు, Ponnavolu Sudhakar రెడ్డిని కేవలం ఒక అడ్వకేట్గా, ఒక లాయర్గా చూడటం కన్నా ఒక శత్రువుగా భావిస్తూ వస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు.
ఆ నేపథ్యంలో మరి ఏ దేవుడు మొరవిన్నాడో, ఎవరు వరమిచ్చారో తెలియదు కానీ మొత్తానికి ఏకంగా ఈరోజు పొన్నవోలు కుటుంబమే ఇరుక్కుంది. సాక్షాత్తు Ponnavolu Sudhakar Reddy కొడుకే ఒక వివాదంలో చిక్కుకుండిపోయాడు. ఉదయాన్నే పేపర్ చూసిన చాలామంది ఇదే ఫీలింగ్లో ఉండుండొచ్చు, అబ్బా దేవుడున్నాడురా బాగా జరిగిందని చెప్పేసి. ఎస్, Ponnavolu Sudhakar Reddy కుమారుడు కార్తిక్ రెడ్డి ఇప్పుడు తాజాగా వివాదాల్లో చిక్కుకున్నాడు. ఏంటా వివాదం అంటే, అసలు మైనింగ్ అనే దానికి స్పెల్లింగ్ తెలియకుండానే ఈయన వైసీపీ హయాంలో మైనింగ్ చేసేశాడు. చాలా విలువైనటువంటి ఖరీదైనటువంటి బ్లూ కలర్ గ్రానైట్ రాయిని మైనింగ్ చేసుకునేటటువంటి అవకాశం దక్కించుకున్నాడు, కోట్లు సంపాదించుకున్నాడు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. కొన్ని వందల వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నా సరే ఏరి కోరి జస్ట్ పేరు చూసి పొన్నవోలు కార్తిక్ రెడ్డి, ఎవరి కార్తిక్ రెడ్డి, Ponnavolu Sudhakar Reddy తనయుడు అనే ఒకే ఒక్క కారణం చేత ఆ దరఖాస్తులన్నీ చెత్త డబ్బాలో పడేసి ఇతన్ని మాత్రమే పిలిచి ఏరుకోరి రెడ్ కార్పెట్ వేసి, రండి బాబు రండి, ఎన్ని ఎకరాలు కావాలి, ఏ విధంగా చేసుకుందాం అనుకుంటున్నారు, ఓకే మీరు అడగటమే మా మహాభాగ్యం, ఇచ్చేస్తాం, హ్యాపీగా గనులు తీసుకోండి, తవ్వేసుకోండి, ఎక్స్పోర్ట్ చేసేసుకోండి, కోట్లు కోట్లు వెనకేసుకోండి, మీరు చల్లగా ఉండండి, 10 రూపాయలు డబ్బులు సంపాదించుకొని 10 కాలాల పాటు పచ్చగా ఉండండి అన్నట్టుగా రెడ్ కార్పెట్ పరిచి మరీ గనుల శాఖ అధికారులు అడ్డగోలుగా కట్టబెట్టారు. శ్రీకాకుళం దగ్గర నుంచి మదనపల్లి వరకు చాలా చోట్ల ఇదే తంతు నడిచినట్టుగా ఒక్క శ్రీకాకుళం జిల్లానే 600 దరఖాస్తులు పెండింగ్లో ఉంటే వాళ్ళందరినీ కాదని ఆఖరి దరఖాస్తుగా ఈ పొన్నవోలు కార్తిక్ రెడ్డిది వచ్చినా సరే మిగతా వాటన్నిటినీ చెత్త డబ్బాలో పడేసి ఈ కార్తిక్ రెడ్డి దరఖాస్తు తీసుకొని ఓకే చేసి ఇతనికి మొత్తం కట్టబెట్టినట్టుగా ఆఘమేఘాల మీద జస్ట్ 39 రోజుల్లోనే ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసినట్టుగా అయితే ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణలో నిజానిజాలు వాస్తవాలు ఇంకా లోతుల్లోకి వెళ్లే కొద్దీ రేపటి రోజున బయటపడవచ్చు. కానీ ప్రధానంగా వస్తున్నటువంటి రాబోయే చిక్కు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏ రకంగా అయితే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు అనే ఆరోపణలు ఉన్నాయో, కేసులున్నాయో, సేమ్ ఇదే సూత్రం రేపు పొన్నవోలు కుటుంబానికి కూడా వర్తిస్తుంది. తండ్రి అడిషనల్ అడ్వకేట్ గిరిని, తండ్రి అధికారాన్ని హోదాను అడ్డం పెట్టుకుని తనయుడు కార్తిక్ రెడ్డి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డాడనేటటువంటి ఆరోపణలు కానివ్వండి, కేసు కానివ్వండి, రేపటి రోజున అనేక లీగల్ అంశాలు కానివ్వండి వచ్చే అవకాశం కనిపిస్తోంది. పేకకు చుట్టుకునే ఛాన్స్ అయితే స్పష్టంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే రేపు కొడుకు కేసును తండ్రే వాదించాల్సిన పరిస్థితి వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు.
ఇది చూసిన దగ్గర నుంచి, విన్న దగ్గర నుంచి శ్రీవారి భక్తులు కూడా సంతోషపడుతున్నారు. అబ్బా, బాగా జరిగింది, అద్భుతమైనటువంటి తీర్పిచ్చాడు దేవుడు. లేకపోతే తిరుమల లడ్డు విషయంలో సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పంది కొవ్వును బంగారంతోనూ ఆవు నెయ్యిని రాగితోనూ ఇత్తడితోనూ పోల్చినటువంటి నీచమైన కామెంట్లు విన్న తర్వాత, చూసిన తర్వాత అనేక మంది భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. శ్రీవారికి అపచారం జరిగిందని చెప్పేసి మేము ఒక పక్కన గుండెలు బాదుకుంటే దాన్ని సమర్థించటం కోసం ఇలాంటి కామెంట్లు చేస్తామని చెప్పేసి ఆ రోజే చాలామంది ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది అయితే శాపనార్థాలు కూడా పెట్టారు. మరి ఎవరి శాపనార్థం తగిలిందో, ఏ దేవుడి కరుణా కృపా కటాక్ష వీక్షణాలు వాళ్ళ మీద ఉన్నాయో తెలియదు. కానీ మొత్తానికైతే పొన్నవోలు కూడా ఆయన కుటుంబం కూడా ఇరుక్కుపోయింది. కాబట్టి మీరు అలా కోరుకుంటున్నారో లేదో కొన్ని కొన్ని పనులు ఈజీగా జరిగిపోతున్నాయని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఇక రెండోది, తాజాగా వచ్చినటువంటి అప్డేట్, రాఘవరెడ్డి, అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని ఈరోజు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బెయిల్ క్యాన్సిల్ చేసి మరి ఎక్కడి వరకు హైకోర్టు, సుప్రీం కోర్టు వరకు వెళ్ళినా సరే ఎక్కడా రిలీఫ్ దొరకలేదు. ఇతని విషయంలో కూడా అంతే, సోషల్ మీడియా పోస్టింగ్ల వ్యవహారంలో ఇతను ఇరుక్కున్నాడు. ఇతను ఇరుక్కుంటే అవినాష్ రెడ్డి కూడా ఇరుక్కున్నట్టే. ఎందుకంటే అవినాష్ రెడ్డి రాఘవరెడ్డి ద్వారా ఎవరు ఎలాంటి మెసేజ్లు పెట్టాలి, ఎవరు ఎలాంటి పోస్టులు పెట్టాలి, ఎవరు సోషల్ మీడియాలో దేన్ని వైరల్ చేయాలనేది పూర్తిగా మేనేజ్ చేస్తూ ఉండే వ్యక్తి ఈ రాఘవరెడ్డి. సింపుల్గా చెప్పాలంటే అవినాష్ రెడ్డి ఆదేశిస్తాడు, రాఘవరెడ్డి తన ద్వారా కింద వాళ్ళందరి చేత పని చేయించుకుని వెళ్ళిపోతాడు. వర్రా రవీందర్ రెడ్డి వానికి కానివ్వండి, లేదంటే మిగతా సోషల్ మీడియా కార్యకర్తలు కానివ్వండి. సో ఇప్పుడు రాఘవరెడ్డి ఇరుక్కున్నాడంటే నీ మీద ఉన్నటువంటి బాస్ ఎవరు? ఎవరు చెప్తే మిగతా వాళ్ళకి ఆదేశాలు జారీ చేశావు? ఎవరు చెప్తే విజయమ్మ మీద, షర్మిల మీద, సునీత మీద, వీళ్ళందరి మీద నీచాతి నీచమైన భాషతోటి పోస్టులు పెట్టించావు అనేటటువంటి వ్యవహారం అయితే బట్ట బయలవటం ఖాయం. అందుకనే రాఘవరెడ్డి మీద కేసు వచ్చిన దగ్గర నుంచి, రాఘవరెడ్డి పరారీలో ఉన్న దగ్గర నుంచి, రాఘవరెడ్డి అరెస్టు వరకు వెళుతుంది అనేటటువంటి ఊహాగానాల నేపథ్యంలో అవినాష్ రెడ్డిలో ఒక కలవరం అయితే మొదలైంది. సరే, కాస్త ఆలస్యమైంది, ఆలస్యమై ఉండొచ్చుగాక, కానీ ఏదో రోజు రాఘవరెడ్డి ఇరుక్కోవటం, జైలు పాలవటం, తేగలాగితే చాలామంది జాతకాలు బయటపడటం ఖాయం అని చెప్పేసి ఆ రోజే అందరూ అనుకున్నారు. అనుకున్న పని ఈరోజు జరిగింది. బెయిలు క్యాన్సిల్ అయ్యి మరి డిఎస్పీ ఆదేశంతో పోలీసులు వచ్చి చక్కగా తీసుకెళ్ళిపోయారు. కాబట్టి మీరు అనుకున్నది కోరుకున్నది కొన్ని కొన్ని ఆలస్యమైనా జరుగుతున్నాయి. దేవుడు మీ పక్కనున్నాడు. మీరు అలా మొరపెట్టుకోవటమే ఆలస్యం. కాస్త ఒక 4 రోజులు అటు ఇటు వరాలు కురిపిస్తున్నాడు. మీ మనోభావాలకు అనుగుణంగా కొన్ని కోరికలు నెరవేరుస్తున్నాడని చెప్పడానికి ఇది కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
లేదంటే అసలు తుపాకీ దెబ్బకు దొరకనటువంటి విధంగా ఎప్పుడో అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సిన రాఘవరెడ్డి ఏంటి ఈరోజు దొరకటం ఏంటి? విచిత్రంగా లేదు? ఎస్, ఇదే వ్యక్తులు కదా ప్రస్తుత తెలుగుదేశం కూటమి గవర్నమెంట్ను కూడా ఇంకా వైసీపీ పాలన నడుస్తోంది, ఇంకా వైసీపీ వాళ్లే మేనేజ్ చేస్తున్నారని చెప్పేసి కామెంట్లు చేస్తుంది. కానీ దేవుడు ఏదో ఒక విషయంలో ఏదో ఒక సందర్భంలో మీకు కూడా మేలు చేస్తున్నాడు, మిమ్మల్ని కూడా చల్లని చూపు చూస్తున్నాడని చెప్పడానికి ఇలాంటి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ కూడా అప్పుడప్పుడు దొరుకుతూ ఉన్నాయి. కాస్త వాటిని కూడా పట్టించుకోండి, చూడండి. సో రాఘవరెడ్డి కనుక నోరు విప్పితే తన వాట్సాప్ నుంచి ఎవరెవరికి సమాచారం వెళ్ళింది, ఏ ఏ పోస్టులు వెళ్ళాయి, అసలు వాటిని టైప్ చేసింది ఎవరు, వాటిని ఫార్వర్డ్ చేసింది ఎవరు, తానెంతమందికి ఫార్వర్డ్ చేశాడు, ఎలాంటి నీచాతి నీచమైన పోస్టులు పెట్టించారు, దాని వెనక మాస్టర్ మైండ్ ఎవరు అనేది కూడా తెలుస్తుంది. 4 రోజులు ఆలస్యం అవుతుంది అంతే, అంతకుమించి ఏం జరగదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇరుక్కోవాల్సిన వాళ్ళందరూ కూడా ఇరుక్కుంటారు. ఇక ఆ ఇరుక్కోదగినటువంటి వ్యక్తులు ఎవరో నేను చెప్పక్కర్లా, ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. ఏ కుటుంబం, ఆ కుటుంబంలోని ఏ ఏ వ్యక్తులు అనేది ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు, చాలా సందర్భాల్లో మాట్లాడేసుకున్నాం. సో ఈ రెండు అంశాలు చూస్తున్నట్టయితే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కార్యకర్తలు ఎక్కడో ఒక చిన్న ఆనందం, అబ్బా దేవుడు కాస్త ఆలస్యమైనా సరే మన పక్కనున్నాడు, కొంత చల్లని చూపు చూస్తున్నాడని చెప్పేసి భావించడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు అన్నమాట. ఇక మూడోది, ఇది కొంత ఊహాగానం కావచ్చు, నేను ప్రశ్నలో ఏదైతే ఇచ్చానో దానికి సంబంధించిన అంశం. సంక్రాంతికి కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త వినిపించబోతోంది అని నేను చెప్పాను కదా. దానికి సంబంధించిన అంశం ఏంటంటే ఖాళీగా ఉన్నటువంటి భర్తీ చేయనటువంటి నామినేటెడ్ పోస్టుల్ని ప్రకటించబోతున్నారట. సో సహజంగా పండగలు పబ్బాలు ఆ సందర్భంగా నామినేటెడ్ పోస్టుల లిస్టు విడుదల చేయడం అనేది కొంత ఆనవాయితీగా పెట్టుకున్నారు. సో సంక్రాంతి అంటే అందరూ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు, ఒక పండుగ మూడ్లో ఉంటారు. కాబట్టి ఆ సందర్భంగా ఒక తీపి స్వీట్ లాంటి వార్తని అందించబోతున్నారట. దీనికి సంబంధించి చాలా ఊహలు ఊహాగానాలు ఉన్నాయి కానివ్వండి, ప్రస్తుతానికి ఊహలు ఊహాగానాలే కాబట్టి నేను ఎక్కువగా ప్రస్తావించట్లేదు. కాకపోతే ఇంటర్నల్ సోర్స్ ద్వారా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే ఏపీ డిజిటల్ కార్పొరేషన్ రద్దు కాబోతోందట. ఆ స్థానంలో ఏపీ కంటెంట్ కార్పొరేషన్ అనేటటువంటి ఒక నూతన వ్యవస్థను కూడా తీసుకురాబోతున్నట్టుగా, బహుశా చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు చింతకాయల విజయ్ వంటి వాళ్ళ పేర్లు కూడా ఆ రేసులో ఉన్నట్టుగా కొన్ని ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఇంకా తెలుగుదేశం పార్టీలో కొంత కీలకంగా వ్యవహరించినటువంటి కొన్ని కీలకమైన వ్యక్తుల పేర్లు కూడా వినిపిస్తున్నా క్లారిటీ లేదు, వాళ్ళు ఆ విషయంలో కొంత ఆసక్తి కనబరచట్లేదు. అట్ the same time మా పేర్లు కూడా ప్రస్తావించొద్దు, మాకు ఆ ఉద్దేశాలు లేదు, పార్టీ ఇచ్చినా సరే మేము తీసుకునే ఉద్దేశం మాకు లేదు, మేము ఇంకా పార్టీకే కట్టుబడి ఉన్నాం, మాకు ఎలాంటి పదవులు అవసరం లేదని చెప్పేసి కుండబద్దలు కొడుతున్నట్టుగా చెప్పిన నేపథ్యంలో నేను వాళ్ళ పేర్లు అయితే ప్రస్తావించట్లేదు. ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేరు ఏంటంటే చింతకాయల విజయ్. ఆయన్ని ఈ కార్పొరేషన్కు సంబంధించి ప్రధానంగా చూస్తున్నారు, ఆ కార్పొరేషన్ చైర్మన్గా తీసుకునే అవకాశం ఉంది అనే ఒక వార్త అయితే వినిపిస్తోంది. దీంతో పాటుగా మిగిలినటువంటి చాలా పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నారట.
సో ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా పోరాడి కృషి చేసి మీడియాలోనూ, డిజిటల్ మీడియాలోనూ, అదేవిధంగా గ్రౌండ్లో తమ వాణిని బలంగా వినిపించినటువంటి చాలామందికి ఈసారి కీలకమైనటువంటి పదవులు దక్కే అవకాశం కనిపిస్తోందనేది ఆ వార్త యొక్క సారాంశం. ఈ శుభవార్తని సంక్రాంతి రోజున ప్రకటించబోతున్నారు అనేది అందుట్లో మెయిన్గా వినిపిస్తున్నటువంటి మాట. మరి ఎంతవరకు వాస్తవం అవుతుందో ఏంటో తెలియనటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఒక ఊహాగానం, కొన్ని వర్గాల ద్వారా తెలిసినటువంటి సమాచారం మాత్రమే. రేపటి రోజున నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. సో ఇదన్నమాట ముఖ్యమైనటువంటి మూడు అంశాలు, మూడు ముక్కల్లో తేల్చి పడేసినటువంటి స్టోరీ. సో ఇదంతా విన్న తర్వాత, ఈ పాయింట్లు చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నాకు క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.